ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఎంపీ ఎన్నికలు వచ్చేవి ఎంపీవి. సో ఎట్లుంది ఇక్కడ అంతా, ఏం మాట్లాడుకుంటారు?
ఏ మాట రెండు గట్ట తగ్గబరుండగా మేడం.
దేనికి?
టీఆర్ఎస్కు కాంగ్రెస్.
టీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఉంది.
టీఆర్ఎస్ రావాలన్న మేడం.
ఎందుకు అట్లా అనుకుంటున్నారు?
అది చేసిన పని కొన్ని మంచి పనులు మంచిగానే కదా మేడం. ఆయనతోటి వీళ్ళు ఏం చేసిన రేవంత్ రెడ్డి చెప్పు, ఏం చేసారా అట్లా?
ఏం మంచి పనులు చేసిర్రు బీఆర్ఎస్ అంటున్నావు, ఏం మంచి పనులు చేసిర్రు? మీ వరకు వచ్చింది ఏంటి?
అది మనకు ఇది ఒకటి నీళ్ళు, ఇంకో కరెంటు, ఇది ఒక సౌలత్ ఉండే మా ఇక్కడ Bhuvanagiri లో. అప్పుడు సౌలత్ లేకుండే. ఇక ఆయన వచ్చినప్పటి జర కరెంటు పోలే, నీళ్ళకు ఇబ్బంది కాలే, అది ఒకటి మంచిది.
సో ఇప్పుడు మళ్ళీ ఈ 4 నెలల సంధి అట్లాంటి సవలతులు మళ్ళీ కనిపిస్తలేవా ఏంది?
ఇప్పుడు కరెంటు పోతుంది మేడం. కరెంటు ఊరికే గడి గడి పోతుంది కరెంట్. అప్పుడు కరెంటు పోలే.
ఏదన్నా ఇంట్రాప్షన్ పవర్ది, ఒక చెట్టు కూలుతానో లేకపోతే గాలి వస్తానో వర్షం వస్తేనే తీస్తున్నాం తప్ప అసలు పవర్ కట్స్ అనేవి తెలంగాణలో లేవంటుర్రు మరి కాంగ్రెస్ వాళ్ళు.
కాంగ్రెస్ వాళ్ళు వేస్ట్ మేడం, ఏమని చెప్పు, కాంగ్రెస్ వాళ్ళతో కాదు పని.
కానీ మార్పు కోరుకొనే ఎంచుకున్నారు కదనే కాంగ్రెస్ని.
ఏ మార్పు అంటే ఇగో మేడం ఎట్లయిందంటే కొన్ని చోట్ల అయిపోయింది అట్లా, కానీ ఒక్క దగ్గర కాలే.
ఈ క్యామ మల్లేష్ అనేటైనా మీ దగ్గర మంచిగానే తిరుగుతాడా, కలిసిపోయి ఉంటాడా?
ఇప్పుడైతే తిరుగుతుండే, ఇప్పుడైతే తిరుగుతుండే ఇక రోజు.
ఇక కాంగ్రెస్లో మనకి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు కదా, చామల కిరణ్ కుమార్ రెడ్డి.
ఆయనకు గోల్ పరిచయం ఉంది కదా మేడం. ఆయన కొత్త కొత్త మనిషి. ఇదివరకైనా ఈ మల్లేష్ అంటే ఇదివరకు చేసిన మనిషి కదా, సర్పంచ్ చేసినాడు కదా. ఆయనకు అనుభవం లేదు కదా కాంగ్రెస్ ఆయన.